ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వెంకటేశ్వరరెడ్డి, సాగిరాజు, ఓం నారాయణ, తులసి, పీడూరు పరంధామిరెడ్డి అనువారు చంపుతామని బెదిరిస్తున్నారని, వారి నుండి ప్రాణహాని ఉన్నదని నెల్లూరు రామ్జీనగర్కు చెందిన పీడూరు అరుణమ్మ, విపుల తెలిపారు. సోమవారం నెల్లూరులోని ఎస్పీ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో జిల్లా ఎస్పీకు ఫిర్యాదు చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా మనుబోలు మండలము మడమనూరు గ్రామంలో తమది మధ్యతరగతి కుటుంబం అన్నారు. తన భర్త పీడూరు వెంకటరమణారెడ్డి భూమిని కౌలు కౌలుకు తీసుకుని సాగు చేసుకుంటున్నామన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరులోని చిల్డ్రన్ పార్క్ రామ్జీనగర్ రెండో వీధిలో అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నామన్నారు. తాము అద్దెకు ఉంటున్న మిద్దెపైనే సాగిరాజు, తులసి, ఓం నారాయణ నివాసం ఉంటున్నారన్నారు. మంచితనంతో పరిచయమైన తమకు వేరే చోట పెండ్లి ఉండదని బంగారం ఇవ్వమని కోరగా పదకొండు సవరాల బంగారము తాను ఇవ్వడం జరిగిందన్నారు. తన బంగారాన్ని ఇవ్వమని వారిని అడగ్గా కాలయాపన చేస్తూ మాపై దౌర్జన్యం చేశారన్నారు. నీ భర్త ఎక్కడున్నాడో చెప్పు, నీ భర్తను చంపేస్తామని బెదిరిస్తున్నారన్నారు. అనంతరము మే నెల నాలుగవ తేదీ రెండు వేల ఇరవై మూడు సాయంత్రము తన భర్త పొదలకూరు మండలము బ్రాహ్మణపల్లి గొడ్లపాలెము మార్గమధ్యంలో పొలం వద్ద నిలబడి ఉండగా తులసి భర్త ఓం నారాయణ కారు కారుతో గుద్దించి చంపేశారన్నారు. తాము పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఎస్ఐ కరీముల్లా ఈ కేసును పూర్తి విచారణ చేయకుండా తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారికి అనుకూలంగా పనిచేశాడన్నారు. అప్పటి నుండి కాలరిగేలా తిరుగుతున్నా మాకు న్యాయం జరగలేదన్నారు. జిల్లా ఎస్పీ పూర్తి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు పిడూరు విపుల. మా మా నాన్న పేరు పిడూరు వెంకటరమణారెడ్డి, అమ్మ పేరు పిడూరు అరుణమ్మ. నాకు తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పేరు పిడూరు వసంత్ కుమార్ రెడ్డి. మా ఊరు మడమనూరు, మనుబోలు గ్రామం. మేము ఇరవై సంవత్స మడమనూరు మనుబోలు మండలం. మేము ఇరవై సంవత్సరాల క్రితం ఫ్యామిలీ నెల్లూరుకు వచ్చేసాము. ఇక్కడ మడమనూరు దగ్గర బ్రాహ్మణపల్లి పొదలకూరు దగ్గర మా నాన్నగారు వ్యవసాయం చేస్తున్నారు. సో అక్కడ అక్కడ ఏంటి అంటే డైలీ ఆయన నెల్లూరు నుంచి వెళ్ళి పొలం పని చేసుకొని వస్తుంటారు. ఇరవై సంవత్సరాల క్రితం మేము నెల్లూరుకు వచ్చిన తర్వాత మాకు ఒక ఫ్యామిలీతో పరిచయం ఏర్పడింది. వాళ్ళు మా ఇంటి పైన పోర్షన్లో ఉంటారు. వాళ్ళ పేరు తులసి, ఓం నారాయణ. వాళ్ళ వాళ్ళతో పరిచయం ఏర్పడింది. ఇట్లా సే మమ్మీతో స్నేహంగా ఉండడం, మమ్మీ డాడీ వాళ్ళతో స్నేహంగా ఉండడం. ఒక రోజు వాళ్ళు పెళ్ళికి వెళ్ళాలని చెప్పి తులసి అనే ఆవిడ అమ్మ దగ్గర బంగారు తీసుకునింది పదకొండు సవర్లు. తర్వాత ఒక వారం తర్వాత అమ్మ అడగంగా ఈ రోజు ఇస్తాను, రేపు ఇస్తాను, సాయంత్రం ఇస్తాను అని చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా అమ్మ గట్టిగా అడిగారు. గట్టిగా అడగడం వల్ల దానికోసం మా ఇంటి దగ్గరికి వచ్చి నెల్లూరుకి వచ్చి గొడవ పడ్డారు. తర్వాత మళ్ళీ మా మా నాన్నగారు లేని సమయంలో మా ఊర్లో డాడీ పొలం పని కోసం వెళ్ళినప్పుడు అమ్మ ఒక్కటే ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళి గొడవ పడ్డారు. సాయంత్రం రోజు సాయంత్రం రోజు గొడవ పడి దౌర్జన్యంగా ముగ్గురు నలుగురు జెంట్స్ని తీసుకొని వచ్చి, ఇద్దరు లేడీస్ వచ్చారు, దా కార్లు వేసుకొని వచ్చారు. దాంట్లో తులసి అనే ఆవిడ, మా పేడూరు పరంధామరెడ్డి, తులసి అనే వాళ్ళ అమ్మగారు, ఇంకా ఎవరో వెంకటేష్ రెడ్డి అంట, వాళ్ళ ఐదు మంది వచ్చి అమ్మ మీదకి దౌర్జన్యానికి వచ్చారు. ఇంకా అక్కడి నుంచి మా నాన్నని మీ అంతు చూస్తాము అని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ మా నాన్నగారు పొలం పని చేస్తున్న దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మా డాడీని అడ్డగించుకొని మీతో మాట్లాడాలని చెప్పి ఆపారు. మా నాన్నగారు మాట్లాడుకుందాం, నేను పని మీద ఉన్నాను అని చెప్పగా అడ్డుకొని నీ అంతు చూస్తాం, నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరి పెట్టారు. బెదిరి పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తెల్లవారు నెక్స్ట్ డే సాయంత్రం కల్లా మా డా మా నాన్నగారు పొలం పని చేసుకొని తిరిగి ఇంటికి వస్తుండగా, అంటే దారిలో ఆగి పని వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ప్లాన్ చేసుకొని ముందుగా మా నాన్నగారిని కారుతో గుద్ది చంపేశారు. ఇది అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ అయితే కాదండి, మా నాన్నగారిని అన్యాయంగా చంపేశారు. నేను, మా అమ్మ, మా నా మా తమ్ముడు ఇవాళ అనాథలంగా అయిపోయాము. మాకు ఎస్పీ ఆఫీసులకి టూ ఇయర్స్ నుంచి పోలీస్ స్టేషన్కి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇంకా ఏం న్యాయం జరగలేదు. న్యాయం జరుగుతుందని మేము ఇంకా కో ఎదురు చూస్తూనే ఉన్నాము. సో మాకు న్యాయం జరగాలని అందరినీ, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, ఇట్లా మీడియా వాళ్ళని, లాయర్ని అందరినీ కోరుకుంటున్నాము. Thank you అండి. మా అమ్మగారికి అసభ్యంగా మేము లేని టైంలో అమ్మగారు ఇంట్లో ఒక్కటే ఉంటారు. మేము హైదరాబాద్లో నేను తమ్ముడు ఉంటాము. అసభ్యంగా లెటర్లు రాసి, లాస్ట్ ఇయర్ ఒక లెటర్ రాశారు, మళ్ళీ ఇప్పుడు ఒక లెటర్ రాశారు. అది ఎవరో కూడా మాకు ఇంతవరకు ట్రేస్ అవుట్ అవ్వలేదు. నన్ను, అమ్మని, తమ్ముడిని చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. సో అమ్మగారు ఇక్కడ ఒక్కరే ఉంటారు. సో అమ్మగారికి ప్రాణహాని ఉంది. ఇలాగే నాకు తమ్ముడికి కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో అని మేము ముగ్గురం భయం భయంతో బ్రతుకుతున్నాము. సో దీని నుంచి కూడా మాకు హెల్ప్ చేస్తారని చెప్పేసి, న్యాయం చేస్తారని, ప్రాణ నష్టం కాకుండా ప్రాణహాని ఉంది కాబట్టి దాని నుంచి మమ్మల్ని రక్షిస్తారని అందరినీ కోరుకుంటున్నాము.